హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులా రాశి వారికి జూలై ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జరిగేది ఇదే. ఈ తులా రాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ తేదీల్లో తులా రాశి వారికి ఒక స్త్రీ వలన ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఓం నమశివాయ అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ తులా రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలానే ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంతే ప్రేమ ఉంటుంది. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు అనుభవించారు. ఈ తులా రాశి వారికి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇప్పటి నుండి పడిన కష్టాలు, ఇప్పటి వరకు పడిన కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ తులా రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడుతూ ఉంటారు. చూడ్డానికి చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. వీరి సీక్రెట్ విషయాలను ఎవరితోనూ పంచుకోరు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు ఉంటాయి. ఈ తులా రాశి వారికి ఈ ఐదు రోజుల్లో ఒక స్త్రీ వలన వీరి జీవితం మొత్తం మారిపోతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆ స్త్రీ వలన మీ జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. మీ జీవితం కొత్తగా మారుతుంది. మీకు కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి.
వ్యాపారం బాగా నడుస్తుంది. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. రాబోయే రోజుల్లో జీతాలు పెరుగుతాయి. ఈ తులారాశి వారు చాలా నిజాయితీ పరులు. వీరు ఎవరినీ మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా వీరికి సహాయం చేయరు. అనుకున్నది సాధించలేక ఎన్నో బాధలు పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళే వీరి నుండి దూరమైపోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ తులారాశి వారికి ఈ ఐదు రోజుల్లో ఒక స్త్రీ వలన ఎంతో అదృష్టం వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలన్నీ తొలగిపోతాయి. అనుకూలమైన జీవితం ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆ స్త్రీ ఎప్పటి నుంచో మీ దగ్గరికి రావాలని కోరుకుంటుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతుంది. దాని వలన మీకు అఖండ అదృష్టం వస్తుంది. ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు. సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లో అడుగుపెడుతుంది. మీ జీవితంలో ఎన్నో శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. శత్రువులు మొత్తం తొలగిపోతారు. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఈ తులారాశి వారు ఈ ఐదు రోజుల్లో దుర్గాదేవి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి దుర్గామాతను దర్శించుకోండి. దానివలన దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరిగి ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి సంతానం కలుగుతుంది. ఏళ్ళనాటి శని నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఐదు రోజులు మీకు ఎంతో అదృష్టమైన రోజులు. సాక్షాత్తు అమ్మవారే మీకు ఎంతో తోడుగా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా పట్టుదలతో దాన్ని పూర్తి చేస్తారు. వీరు చాలా అమాయకంగా ఉంటారు. ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మేస్తూ ఉంటారు. దాని వలన కొన్ని నష్టాలను ఎదుర్కొంటారు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలని, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే గొప్ప సంకల్పం ఉంటుంది. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఈ తులారాశి వారికి ఈ ఐదు రోజుల్లో మంచి జీవితం ఉంటుంది. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఈ తులారాశి వారు ఈ ఐదు రోజుల్లో కుక్కలకు లేదా కోతులకు ఆహారం దానం చేయండి. దానివలన ఎంతో పుణ్యం వస్తుంది. జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఎంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ తులారాశి వారు ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ ఐదు రోజులు ఎవరితోనూ గొడవలు పడకండి. దానివలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీ సంపాదన విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీ పైన కుళ్ళుండేవారే ఎక్కువగా ఉంటారు. మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీ ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తారు. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అసలు వారవలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందికి తొక్కేయాలని చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్టీ అనే అక్షరం పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా చేస్తారు. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో పసుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, వైట్, నీలం, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.